నందమూరి బాలయ్య, Suhasini కాంబినేషన్ సినిమాలు ఎంత అద్భుతంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. అయితే ఫస్ట్ నందమూరి బాలయ్యతో నటించాలంటే చాలా భయపడిందంట సుహాసిని. ఈమె ఇప్పుడు కొన్ని చిన్న చిన్న సినిమాల్లో నటిస్తూ ఎంతో అద్భుతంగా రాణిస్తుంది. ప్రస్తుతం ఆమెకు చాలా ఆఫర్లు ఉన్నా కూడా ఫ్యామిలీని చూసుకుంటూ చిన్న సినిమాలు చేసుకుంటుంది. పెద్ద సినిమాలకు దూరంగా ఉంటుంది. అయితే గతంలో మెగాస్టార్ చిరంజీవి గారితో, బాలయ్యతో ఇలా చాలా పెద్ద హీరోలతో నటించింది. అయితే బాలయ్యతో మొదటగా నటించే ఛాన్స్ వచ్చింది ఆమెకు. అప్పటికే బాలయ్య మంచి ట్రెండింగ్లో ఉన్నారు. అదిగాక సీనియర్ ఎన్టీఆర్ గారి అబ్బాయి. అయితే ఒక్కసారిగా సీనియర్ ఎన్టీఆర్ గారిని సెట్లో చూసేటప్పటికి ఆమెకి భయమేసింది. నందమూరి బాలయ్య పక్కనే ఉండడంతో మొదటిసారి డైలాగు చెప్పకముందే ఆమెకు వణుకొచ్చేసింది. అయితే అన్నగారు పక్కకి వెళ్ళడంతో ఆమె యాక్టింగ్ చేసింది. ఇలా ఆమె మొదటిసారిగా నందమూరి బాలయ్యతో నటించాలంటే చాలా వణుకొచ్చిందంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. ఇక నందమూరి బాలయ్య ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నారు. ఆయనతో నటించాలంటే అదృష్టం ఉండాలి అంటూ ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. నందమూరి బాలయ్య ఇప్పుడు సోషల్ మీడియా నెంబర్ 1గా కొనసాగుతున్నారు. ఎందుకంటే ఆయన వరుస విజయాలతో దూసుకుపోయారు. అంతేకాకుండా ఇప్పుడు తీస్తున్న సినిమా కూడా నెంబర్ 1గా ఉండేటట్టు చూసుకుంటున్నారు. అందుకోసమే ఆయన సోషల్ మీడియాలో నెంబర్ 1గా ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.